అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా చాలా ముఖ్యమైనటువంటి అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. టెట్ టు డిఎస్సికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్తో పాటు ఫ్రీ క్లాస్లో గైడెన్స్ అనేటువంటిది మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి అయితే వచ్చేస్తుంది. టెట్ టు డిఎస్సికి సంబంధించి చాలా ఫ్రీ కంటెంట్ అనేటువంటిది రెగ్యులర్గా మన వాట్సాప్ గ్రూపుల్లో గత ఐదు సంవత్సరాల నుంచి అయితే అందించడం అయితే జరుగుతున్నది. ఇంకా ఎవరైనా మన గ్రూప్స్లో జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే కనుక ఖచ్చితంగా ఈ వీడియో క్రింద కామెంట్ సెక్షన్లో మొదటి మెసేజ్గా పిన్ చేసి పెడతాను. అక్కడ నుంచి జాయిన్ అయ్యేసి ఫ్రీ సర్వీస్ అనేది పొందే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా మన శ్రీ సాయి ట్యుటోరియల్ యాప్ లింక్ కూడా దాని కిందనే మీకు అందుబాటులో ఉంటుంది. అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. టెట్ టు డిఎస్సికి సంబంధించి ఫ్రీగా మీకు మెటీరియల్ సెక్షన్లో అక్కడ అందుబాటులో ఉంది. చాలా ముఖ్యమైనటువంటి మెటీరియల్ క్విక్ రివిజన్లో ఉపయోగపడే విధంగా చాలా అద్భుతంగా మీకు అక్కడ అందించడం అయితే జరిగింది. దాని తర్వాత ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ కూడా అక్కడ అందుబాటులో ఉన్నాయి. ఖచ్చితంగా వాటిని యూటిలైజ్ చేసుకోండి. ప్లే స్టోర్లో కూడా శ్రీ సాయి ట్యుటోరియల్ అని కొట్టేస్తే మీకు డైరెక్ట్గా వచ్చేస్తుంది. అక్కడ నుంచి మీరు యూటిలైజ్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. మొదటి అంశం కనుక చూసుకుంటే ప్రకృతి ప్రేమికుడు, సమాజానికి స్ఫూర్తిదాయకంగా ఉన్నటువంటి వనజీవి రామయ్య గారు అయితే ఇక లేరండి. గుండెపోటుతో పద్మశ్రీ రామయ్య గారు మృతి చెందడం అయితే జరిగింది. నేడు ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు, పలు రాష్ట్రాల్లో పాఠ్యాంశాలుగా ఆయన జీవిత చరిత్ర ఉన్నదంటే ఆయన ఎంతటి మహోన్నతమైనటువంటి వ్యక్తో మనము తెలుసుకోవాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంటుంది. సమాజానికి రామయ్య స్ఫూర్తిదాయకము. ఇక్కడ వృక్షో రక్షితి రక్షిత అనేటువంటి అంశాన్ని కనుక చూసుకుంటే కేవలం చెప్పడమే కాకుండా నిరంతరం దాన్ని ప్రచారం చేయడమే కాకుండా జేబులో విత్తనాలు పెట్టుకొని బంజరు భూముల్లో విత్తనాలు నాటుతూ ఉన్నటువంటి వ్యక్తిగా మనం చెప్పొచ్చు. ఆయన దగ్గర ఇరవై రూపాయలు ఉంటే కేవలం ఐదు రూపాయలతో భోజనం చేసి మిగిలినటువంటి పదకొండు రూపాయలు కనుక చూసుకుంటే ఈ రకమైనటువంటి అట్టలు దానిపైన కలరింగ్ వేసేసి వృక్షో రక్షతే రక్షిత అనేటువంటి అంశాన్ని నిరంతరం ప్రచారం చేసినటువంటి వ్యక్తిగా మనము చూడొచ్చు. ఖచ్చితంగా ఈయనకు సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంటుంది. అనవసరమైనటువంటి విషయాల గురించి మనం టైం వేస్ట్ చేస్తూ ఉంటాం కాబట్టి ఖచ్చితంగా అవసరమైనటువంటి విషయము, ఖచ్చితంగా మనం తెలుసుకోవాల్సినటువంటి విషయము కంటెంట్ పరంగా కూడా మనకు ఉపయోగపడుతుంది. సిక్స్త్ క్లాస్ సోషల్లో ఉంది. అదేవిధంగా కరెంట్ అఫైర్స్ పరంగా కూడా చాలా ముఖ్యమైనటువంటి అంశంగా మనం చూస్తాం కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి మహోన్నతమైనటువంటి వ్యక్తుల గురించి మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఈ సందర్భంగా మొదటి అంశంగా తీసుకొని రావడం అయితే జరిగింది. మన ఛానల్ ద్వారా వనజీవి రామయ్య గారికి నివాళి అర్పిస్తూ మొదటి అంశంలోకి అయితే వెళ్ళేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఈ రకంగా ఆయన ఎక్కడ చూసినా అటైర్ అనేటువంటిది ఈ రకంగా ఉండేది. ప్రకృతి ప్రేమికుడు అనేటువంటిది క్లియర్గా మనకు చూస్తేనే కనిపిస్తుంది. ఇక మొదటి అంశం చూసుకుంటే యాభై ఐదు వేల నాలుగు వందల పద్దెనిమిది పోస్టుల భర్తీకి సీఎం ఆదేశం. రాష్ట్రంలోని వివిధ శాఖల్లో ఖాళీగా ఉన్నటువంటి యాభై ఐదు వేల నాలుగు వందల పద్దెనిమిది పోస్టుల భర్తీకి చర్యలు తీసుకోవాలని అధికారులను సీఎం రేవంత్ ఆదేశించారు. గత పదహారు నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం యాభై ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై ఎనిమిది పోస్టులను భర్తీ చేసిందని గుర్తు చేశారు. ఇప్పుడు యాభై ఐదు వేల నాలుగు వందల పద్దెనిమిది ఉద్యోగాలను భర్తీ చేస్తే ఈ సంఖ్య ఒకటి పాయింట్ ఒకటి నాలుగు లక్షలకు చేరుతుందని పేర్కొన్నారు. దీంతో ఉద్యోగాల భర్తీలో రికార్డు సృష్టించినట్లు అవుతుంది అని అనడం అయితే జరిగింది. మొన్న నుంచి మనకు గతంలో కూడా ఈ ఆర్టికల్ అనేటువంటిది రావడం జరిగింది. ప్రజెంట్ సీఎం గారు అయితే ఆదేశించడం అయితే జరిగింది. కాబట్టి ఇంకా ప్రిపరేషన్లో ఉన్నటువంటి వారు వస్తాయా లేదా అనేటువంటి అంశాన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు టెట్ అనేటువంటిది కనుక చూసుకుంటే రానే వచ్చేసింది. రెండు నెలల్లో ఎగ్జామ్ అంటే ఇప్పుడు చాలామంది ఇబ్బంది పడుతున్నారు. గతంలో నుంచి చదువుతూ ఉన్నటువంటి వాళ్ళకి అది పెద్ద ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చింది అంటే కూడా ఎలాంటి ఇబ్బంది లేదు, ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు చదివి ఉన్నారు కాబట్టి మళ్ళీ ఒకసారి రివిజన్ చేసుకుంటారు. రాయాల్సినటువంటి వాళ్ళు ప్రాక్టీస్ క్వశ్చన్స్ అలాంటివన్నీ చేసేసుకొని వాళ్ళు హ్యాపీగా రాసుకుంటారు. కాబట్టి సిలబస్ అనేటువంటిది ముందుగా కంప్లీట్ చేసుకోవాల్సినటువంటి అవసరం అనేటువంటిది చాలా ఉంటుంది. కాబట్టి చాలామంది డిఎస్సి అభ్యర్థులు కనుక చూసుకుంటే నెగ్లెక్ట్ చేసి పుస్తకాలను పక్కన పెట్టినటువంటి సందర్భాన్ని గతంలో మనం చూసాం. ఇప్పుడు టెట్ నోటిఫికేషన్ అంటే చాలామంది పుస్తకాలను చదువుతున్నారు. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడైనా మనము ఒక ట్రాక్లో పడుతున్నాం కాబట్టి ఇక నుంచి సీరియస్గా ఈ యొక్క ట్రాక్ని మీరు కంటిన్యూ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఖచ్చితంగా డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అనేటువంటి అంశం గురించి అయితే చాలామంది రెగ్యులర్గా మనం అడుగుతూ ఉంటారు. కాబట్టి జూన్ వరకు మనకు దీనికి సంబంధించిన పరీక్షలు ముగుస్తాయి కాబట్టి ఖచ్చితంగా జూన్ తర్వాతనే మనకు డిఎస్సి నోటిఫికేషన్ అనేటువంటిది రావడానికి అవకాశాలు అనేటువంటివి క్లియర్గా కనిపిస్తున్నాయి. అస్సలు నెగ్లెక్ట్ చేయకండి. ఖచ్చితంగా మీ యొక్క ప్రిపరేషన్ని సీరియస్గా కొనసాగించి మంచి మార్కులు అనేటువంటివి టెట్లో సాధించేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఎవరు టెట్ రాయాలి అని అడుగుతున్నారండి, ఖచ్చితంగా క్వాలిఫై కానటువంటి వాళ్ళైతే రాయాల్సిందే. మిగిలినటువంటి వాళ్ళు కనుక చూసుకుంటే వంద ప్లస్ ఉన్నటువంటి వాళ్ళు కూడా రాయండి. ఎందుకంటే ఇప్పుడు వన్ థర్టీ అనేటువంటిది కనుక చూసుకుంటే వన్ ట్వంటీ స్కోర్లు అనేటువంటివి కూడా చాలామందికి ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా టెట్లో ఒక్క మార్కు పెరిగినా కూడా అది డిఎస్సిలో చాలా ప్లస్ అవుతుంది. కాబట్టి పాయింట్లలో పోయినటువంటి వాళ్ళు ఇక్కడ టెట్లో కనుక చూసుకుంటే ఒకటి రెండు మార్కులు ఉంటే ఈసారి జాబ్లో ఉండేటువంటి వాళ్ళు. కాబట్టి టెట్ స్కోర్ అనేటువంటిది కూడా చాలా కీలకమైనటువంటి అంశం. కాబట్టి అవకాశం ఉంటే మీకు ఆర్థిక ఇబ్బందులు లేకుంటే కనుక మీకు మంచి స్కోర్ ఉన్నా కూడా టెట్ అనేటువంటిది రాయండి. మీ స్కోర్ అనేటువంటిది ఇంప్రూవ్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. మంది అభ్యర్థుల కోరిక మేరకు ఈ యాభై రోజులకు సంబంధించిన టెట్ అనేటువంటి మంచి స్కోర్ సాధించే విధంగా ఎస్సీఈఆర్టీ పుస్తకాలను ప్రామాణికంగా చేసుకొని మీకు టెస్ట్ సిరీస్ అనేటువంటిది ఈ మంత్ పదిహేను నుంచి అయితే స్టార్ట్ కావడం అయితే జరుగుతుంది. చాలామంది అభ్యర్థులు మెసేజ్ అయితే చేస్తున్నారు. అయితే డిఎస్సి సిరీస్ అనేటువంటిది మనకు రన్నింగ్లో ఉంది కదా. ఇప్పుడు ఎట్లా అంటే ఇక్కడ మీరు కంగారు పడాల్సిన అవసరం లేదండి. ఈ రోజు నుంచి మీకు అంటే నెక్స్ట్ మన ఫిఫ్టీన్త్ నుంచి అయితే ఈ టెట్కు సంబంధించినటువంటి సిరీస్ అనేటువంటిది మీకు అందులోనే ఉచితంగా ఇస్తాను. కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక కావాల్సిన వాళ్ళు తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. గతంలో కనుక చూసుకుంటే తీసుకున్న వాళ్ళు వాళ్ళకి సంబంధించినటువంటి వ్యాలిడిటీ కూడా ఉంది. మీకు దానికి సంబంధించి కొత్త మళ్ళీగా కొత్త మేము స్టార్ట్ చేయాలి అనుకుంటేనేమో ఇందులో జాయిన్ అవ్వండి, లేదంటే అదే కంటిన్యూ అవుతానంటే కంటిన్యూ అవ్వండి, అది మీ ఇష్టం అండి.
దానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని కూడా రేపటి వరకు మీకు అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఇక నెక్స్ట్ అంశం చూసుకుంటే ముప్పై వేల ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేయాలి, సీఎంకు ఆర్ కృష్ణయ్య బహిరంగ లేఖ అనేటువంటి అంశం. రాష్ట్రంలో గతేడాది ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేసినటువంటి చేసినప్పటికీ పలు కారణాలతో పూర్తి స్థాయిలో పోస్టులు భర్తీ కాలేదు. దీంతో పెద్ద ఎత్తున ఖాళీలు అయితే ఉన్నాయి. మరోవైపు లక్షలాది మంది నిరుద్యోగులు ఉద్యోగాలు లేక రోడ్లపై తిరుగుతున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకుని రాష్ట్రంలో పలు కేటగిరీలో ప్రభుత్వ పాఠశాలలో ఖాళీగా ఉన్నటువంటి ముప్పై వేలు అంటే ఇక్కడ ఈ ముప్పై వేలు అంటే దాదాపుగా అన్నీ అండి, గురుకుల పాఠశాలలు, మోడల్ స్కూళ్ళు, దాని తర్వాత మిగిలినటువంటి రకరకాల గురుకులాలు, మోడల్ స్కూల్స్ అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ కలుపుకొని ఈ రకంగా ఖాళీలు అనేటువంటివి ఉన్నాయి కాబట్టి వాటిని భర్తీ చేయండి అని సీఎం గారికి అయితే బహిరంగ లేఖ అనేటువంటిది అయితే రాయడం అయితే జరిగింది. ఉపాధ్యాయ పోస్టులను వెంటనే భర్తీ చేయాలి అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ ఆర్ కృష్ణయ్య గారు అయితే లేఖ రూపంలో ముఖ్యమంత్రి గారికి అయితే విన్నవించుకోవడం అయితే జరిగింది. దాని తర్వాత చాలామంది ఇక్కడ చూసుకుంటే ఒక డౌట్ అనేటువంటిది రైజ్ చేస్తున్నారండి. ఇక్కడ నిన్న విద్యా వాలంటీర్ల నియామకం ఉంటుంది అని చెప్పడం అయితే జరిగింది. ఆ విద్యా వాలంటీర్ల నియామకం అనేటువంటిది ఉంటే కనుక మళ్ళీ డిఎస్సి లేట్ అవుతుందేమో అనేటువంటి అంశాన్ని వ్యక్తపరుస్తున్నారు. అది కాదండి, ఇక్కడ జిల్లాకు ముప్పై బడుల్లో ప్రీ ప్రైమరీ అనేటువంటిది అయితే స్టార్ట్ చేయనున్నది కాబట్టి ప్రభుత్వం లాంఛనంగా వారికి సంబంధించి ఆ స్కూళ్ళలో నియామక ప్రక్రియ అనేటువంటిది విద్యా వాలంటీర్లది కాబట్టి ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. రెగ్యులర్గా మనకు గతంలో ఉన్నటువంటి విద్యా వాలంటీర్ వ్యవస్థ అయితే కాదు. దానికి సంబంధించి ఆర్టికల్లో మనము నిన్న చూడడం జరిగింది. ఇక్కడ ప్రతి జిల్లా కనుక చూసుకుంటే ముప్పై ప్రభుత్వ పాఠశాలలో పూర్వ ప్రాథమిక విద్య అనేటువంటిది అయితే అందుబాటులోకి తీసుకొస్తాము అనేటువంటి అంశాన్ని ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ఆ నేపథ్యంలో వాళ్ళ దానిలో బోధించడానికి కనుక చూసుకుంటే ఈ విద్యా వాలంటీర్ల నియామకం అనేటువంటిది అయితే ఉండనుంది. ఇక్కడ దీనికి సంబంధించి ఎవరికి అవకాశం అనేటువంటిది ఇస్తారు అంటే విద్యా వాలంటీర్లు నియమించాలని మనకు విద్యాశాఖ భావిస్తున్నది. వారు ఇంటర్తో పాటు డిఈడ్ చదివి ఉంటారు కాబట్టి, ఇంకా టెట్ పాస్ అయి కూడా ఉంటారు కాబట్టి చిన్నారులకు విద్యాశాఖ నుంచి ముఖ్యమంత్రి పేరిట కిట్ అనేటువంటిది కూడా ఇస్తారు. కాబట్టి ఈ రకమైనటువంటి ప్రోగ్రామ్ అనేటువంటిది మనకి ఎక్కువగా సక్సెస్ కావడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఈ రకమైనటువంటి అంశాన్ని అయితే ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ రకంగా ప్రీ స్కూల్స్ అనేటువంటి పెరిగినాయి అనుకోండి, ఖచ్చితంగా ప్రభుత్వ పాఠశాలల పైన తల్లిదండ్రులు మొగ్గు చూపడానికి మనకు అవకాశం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఇది ఒక మంచి ఇనిషియేటివ్గా మనం చూసుకోవడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉంటుంది. తర్వాత అప్డేట్ చూసుకుంటే నేటి నుంచి అందుబాటులోకి హాల్ టికెట్లు మహాత్మా జ్యోతిబాపులే బీసీ గురుకుల పాఠశాలలో ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది తరగతుల్లో బ్యాక్లాగ్ సీట్ల భర్తీకి నిర్వహించేటువంటి పరీక్ష హాల్ టికెట్లు నేటి నుంచి అందుబాటులో ఉండనున్నాయి. ఆరు వేల ఎనిమిది వందల ముప్పై ఐదు సీట్లకు గాను ఈ నెల ఇరవైన రాష్ట్ర ప్రభుత్వ రాష్ట్ర వ్యాప్తంగా ఎంట్రన్స్ ఎగ్జామ్ అనేటువంటి జరగనుంది అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. దాని తర్వాత కనుక చూసుకుంటే ఈరోజు వివిధ రకాల దినపత్రికల్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించినటువంటి అంశాలను అయితే చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ జిఎస్లో భాగంగా పాలిటీ అనేటువంటిది రావడం జరిగింది మన సాక్షి భవితకు సంబంధించి. అదేవిధంగా నిర్వచనోత్తర రామాయణం ఎవరు రచించారంటూ టెట్ డిఎస్సికి సంబంధించి తెలుగు అనేటువంటిది అయితే ఇవ్వడం అయితే జరిగింది. చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ అంశం చూసుకుంటే జిఎస్లో భాగంగా తెలంగాణ చరిత్ర అయితే ఇచ్చారు. రీజనింగ్ అనేటువంటిది అయితే ఇవ్వడం జరిగింది బ్యాంక్ ఎగ్జామ్ స్పెషల్లో భాగంగా. ఇక ఈనాడు మన ఈనాడు ప్రతిభలు చూసుకుంటే చరిత్రలో ఈనాడు అంటూ రెగ్యులర్గా ఈ కొత్త అంశం అనేటువంటి చేర్చారు. తొలినాళ్ళలో ఏడు, ప్రస్తుతం ఆరు అంటూ ఒక అంశాన్ని అయితే ఇక్కడ చూడొచ్చు. నెక్స్ట్ కనుక చూసుకుంటే ఇక్కడ చూడొచ్చు, మనకు రెగ్యులర్గా కరెంట్ అఫైర్స్ అనేటువంటి వారం వారం జరిగినటువంటి అంశాలను కవర్ చేస్తూ ఉంటారు. దాని తర్వాత జిఎస్లో భాగంగా జనరల్ స్టడీస్ రసాయన శాస్త్రానికి సంబంధించినటువంటి ఒక అంశాన్ని అయితే ఇక్కడ మెన్షన్ చేయడం అయితే జరిగింది. దాని తర్వాత నెక్స్ట్ కనుక చూసుకుంటే ఏనుగు కొండల్లో ఎత్తైన శిఖరము అనైముడి అంటూ మనకు డిఎస్సి రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించి జాగ్రఫీలో భాగంగా అయితే మనం చూడవచ్చు. ఇక నిపుణకు సంబంధించిన అంశాల భాగంగా ద్వంద్వ న్యాయం సమాఖ్యలో సాధారణము అంటూ ఒక ఆర్టికల్ అయితే చూస్తున్నాం. ప్రపంచ ఆకలి సూచిలో రెండు వేల ఇరవై నాలుగులో భారత స్థానము అంటూ ఒక అంశం అయితే ఇక్కడ చూడవచ్చు. క్లియర్గా చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. Okay friends, bye, take care, జై హింద్.